నమస్తే, welcome to one T V health tip. ఈ ప్రకృతిలో అనేక రకాల కూరగాయలు మనకి లభిస్తాయి. వాటిలో కొన్ని అనారోగ్య సమస్యలను తగ్గిస్తాయి. చాలా మంది చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా హాస్పిటల్కి వెళ్తారు, అయినా కూడా ఫలితం ఉండదు. అలాంటి వారు ప్రకృతిలో లభించే కొన్ని కూరగాయలతో సులభంగా తగ్గించుకోవచ్చు. వాటిలో ఒకటి గ్రీన్ మటర్. దీనిని తీసుకోవడం వలన మన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆహారపు అలవాట్లలో కొన్ని మార్పులు చేసుకోవడం వలన డయాబెటీస్ సమస్యను తగ్గించుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే డైట్లో గ్రీన్ మటర్ను చేర్చుకోవాలి. చలికాలంలో గ్రీన్ మటర్ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మంచి రుచినిస్తుంది, రక్తంలో షుగర్ లెవెల్స్ను నియంత్రిస్తుంది. అంతేకాకుండా ఇతర సమస్యలకు కూడా చెక్ పెడుతుంది. గ్రీన్ మటర్ను రోజు ఉడికించి సలాడ్ రూపంలో తీసుకోవాలి. చాలా మంది రోటీలో గ్రీన్ మటర్ కూరను తీసుకుంటారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. గ్రీన్ మటర్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. దీనిలో ఉండే ఫైబర్, ప్రోటీన్లు బ్లడ్ షుగర్ లెవెల్స్ను తగ్గిస్తాయి. బరువు తగ్గాలనుకునే వారు దీనిని క్రమం తప్పకుండా తీసుకుంటే ఫలితం ఉంటుంది. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.